ఇక్కడ చూసారా, ఈ బచ్చలు పీకేశానండి. ఎంత రూట్స్ ఉంటాయో చూసారు ఈ బచ్చలకి. అందుకే మనం పండ్ల మొక్కల్లో నాటుకోకూడదు, నెమటోడ్స్ వస్తాయండి. అందుకని మనం జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి. ఇది మంచిగా బాగా ఫ్రెష్గా ఉన్న టైంలోనే పీకేసుకోవాలి ఈ చెట్లు. అందుకే నాకు డౌట్ వచ్చింది, నెక్స్ట్ వీక్ వచ్చేసరికి మళ్ళీ నెమటోడ్స్ వస్తాయేమోనని. ఇలా పీకగానే చూడండి వానపాములు ఎన్ని పుట్టలు పుట్టలుగా వచ్చేసినాయి. ఈ వంగ మొక్క కూడా తీసేద్దాం. ఇక ఏం ఉంచకూడదండి, ఎందుకంటే పూత మీద ఉంది కదా, కాయ స్టార్ట్ అయింది మనకి. ఇది వేరే ప్లేస్లో నాటుదాం. బచ్చలు అయితే ఎక్కడంటే అక్కడ మొలుస్తూనే ఉంటాయి. ఇది తీసేయాలి. ఇక్కడ సీడ్స్ వేసానండి. మిరపతోటి ప్రాబ్లం లేదు, మిరప వేసుకోవచ్చు. మిరపకి నెమటోడ్స్ రావు అసలు. ఈ నల్ల మిరప ఇక్కడ విత్తనాలు వేస్తే ఇప్పుడే మొలకలు వచ్చినాయి. ఈ కాయ చూసారా, చిన్న కాయ, రౌండ్ వైట్ కలరు. అబ్బా ఎంత టేస్టో అసలు, చిన్ననాటి రోజులు గుర్తొస్తాయి. అందుకే నేను జాగ్రత్తగా తెచ్చి రెండు రెండు ప్రతి కొమ్మకి 2 కాయలు. ఇక మంచి ప్లేస్ చూసి పెట్టానండి దీనికి. అదిగోండి డబ్బాలో నాటేశాను. బాగా ఎండ పడుతుంది. ఎండ చూసారు ఎంత బాగా పడుతుందో. ఇక అది ఇక ఇక్కడ ఏమీ నాటకూడదు చుట్టూతా. ఇప్పుడు ఎంత కాయ కాసిద్దో మీకు చూపిస్తాను. ఎండిన కాయలన్నీ అలా ఉంచేసాను. అదిగోండి ఆ చిక్కుడు కాయలన్నీ కోసేసాను. ఈ సంవత్సరం చిక్కుడుకాయలు తక్కువే. మునగాకు, బచ్చలి మొత్తం తీసేసేసాను. బీరకాయలు అయ్యోండి ఎన్నెన్ని కాయలు, కిలోలు కిలోలు కోస్తున్నామండి బీరకాయలు అయితే. ఈ గుత్తి బీర ఇంకా అడుగుతూనే ఉన్నారు. నాకైతే చాలా మనసుకి బాధ అనిపిస్తుంది అనమాట, అట్లా విత్తనాలు అడుగుతున్నారే, మనం ఇయ్యలేకపోతున్నామే, కొంతమందికి ఇస్తున్నామని. అయితే 100 మందికి నేనైతే వేశానండి. వాళ్ళల్లో ఒక్కళ్ళు కూడా చెప్పట్లేదు సరిగా. వేరే వాళ్ళకి ఇచ్చేయమండి మేము పెంచుతున్నామని కొంతమంది అయితే చెప్తున్నారు, మేము కాయలు కాపిస్తున్నాము అని. అట్లాగే
ఇప్పటికిప్పుడే అనుకున్నానండి, నాకు ఇప్పటికిప్పుడే మనసుకు వచ్చేసింది. నెక్స్ట్ నర్సరీ మేళా అంటే ఆగస్టులో జరిగే నర్సరీ మేళాలో ఇంకా నేను సీడ్స్ సేవ్ చేసి మీకు అందరికి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానండి. చాలామంది అడుగుతున్నారు, అందుకే మళ్ళీ ఇప్పుడే ఈ నిర్ణయం తీసుకున్నాను.
ఇక్కడ కొన్ని కోసి పెట్టేశాను. పైకి వెళ్దాం పదండి, పైన కోసి చూపిస్తాను. ఇంకా ఈ ఫ్లవర్స్ చూసారా? అబ్బా ఎంత అందంగా ఉన్నాయో. అదిగోండి, గార్డెన్కే అందం వచ్చిందండి ఈ పూల వలన. అలా ఉండిపోతున్నాయి చాలా రోజులు, 1 వీక్ దాకా ఉంటుందండి ఫ్లవరు పూసిన తర్వాత. అదిగోండి చిలక ముక్కు పూలు, మందారాలు, చూసారా మునగాకు, ఇంత మునగాకు కోసానండి. తర్వాత ఆల్ స్పైసీ ఆకు, ఆల్ స్పైసీ ఆకు చూసారు ఎంత వచ్చేసిందో, చెట్టు నిండా ఆకే. మనం బిర్యానీలలో, మసాలా కూరల్లో చక్కగా వేసుకోవచ్చండి. తర్వాత చింత చిగురు, చింత చిగురు చూసారు, ఒకసారి కోసేసి మొత్తం కోసి పౌడర్ చేశాను. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది చూడండి చింత చిగురు. చింత చిగురు కూడా కొయ్యాలి. మునక్కాయలు చూసారా, మునక్కాయలు కోసాను. నెక్స్ట్ మీకు ఒకటి చెట్టు చూపించాలి చూడండి. దొండకాయలు, దొండకాయలు ఎలా అల్లిచ్చానో తెలుసా, కింద వేసానండి. కింద ఒక 2 తీగలు వేస్తే ఇలా పాకేసింది చూసారా, ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. ఇప్పుడే కాయలు మొదలైపోయినాయి. అదిగోండి, జస్ట్ అలా చూపిస్తాను. కాయలు కోద్దాం.
దొండకాయలు వంగి కొయ్యాల్సి వస్తుందండి, అవన్నీ కోసి చూపిస్తాను. తర్వాత ఈరోజు Garden వర్క్ చాలా చేశానండి, అందుకనే నేను హార్వెస్ట్ కోస్తూ చూపించలేకపోయాను మీకు. అక్కడ చూసారా మునక్కాయలన్నీ కోసేసాను. తర్వాత చింత చిగురు కొయ్యలేదు, కొయ్యాలి. మీ నేతి బీరకాయలు, మునక్కాయలు అన్నీ పని చేసుకుంటూ కోసుకుంటూ పని చేసుకుంటూ అలా ఈరోజు గడిపేసాను అనమాట. లోపలికి వెళ్దాం పదండి, చూపిస్తాను కోసిన కూరగాయలన్నీ మీకు.
ఈరోజు ఏమేమి కోసానో చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి మునగాకు, కరివేపాకు,
పౌడర్ చేశాను కదా, కరివేపాకు అంతా కోసి కొమ్మలు కొమ్మలు కట్ చేసేసి కరివేపాకు మునగాకు కలిపి పౌడర్ చేసి పెట్టానండి. వెంటనే నెక్స్ట్ మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చేసినాయి చూడండి, పూతతో సహా కొత్త చిగుర్లు వచ్చినాయి. ఇప్పుడు అది కోస్తూ ఉంటే నీట్గా వస్తూ ఉంటాయి అన్నమాట కొత్త కొత్త చిగుర్లు. తోటకూర అదిగోండి చాలా వచ్చింది తోటకూర, ఎక్కడ పడితే అక్కడ తోటకూర అన్ని కుండీలలో మొలుస్తున్నాయి. తర్వాత దొండకాయలు చాలా వరకు పండిపోయినాయి అండి కొయ్యకపోయేసరికి. సపోటా, ఇవి నిన్న మొన్న కోసిన సపోటాలు అనమాట. కొన్ని తినేసేసారు, ఇప్పుడు పండినాయి ఇవి పండినాయి, ఇవి ఇప్పుడు కోసాను. ఇవన్నీ చూసారా, ఇన్ని కాయలు సైజ్ చూడండి, పెద్ద పెద్ద సైజు కాయలు. అంటే ఇప్పుడు మూడోసారో నాలుగోసారో కొయ్యటం కదా, కొంచెం సైజు తగ్గింది, అయినా కూడా పర్వాలేదు పెద్ద సైజు. ఇది చూడండి, ఇది కొంచెం చిన్న సైజు, ఇంత సైజులోకి వచ్చేసినాయి. తర్వాత ఈ మునక్కాయలు చూడండి ఎంత సైజు ఉన్నాయో. సైజు ఉండటమే కాదు టేస్ట్ కూడా అనమాట, అంత టేస్ట్ ఉన్నాయి ఇవి. అందుకే కొన్ని హైబ్రిడ్ కాయలు పెద్ద పెద్ద కాయలు ఉంటాయి కానీ రుచి ఉండవు. ఇవి స్మాల్ సైజు, చిన్న సైజు కాయలు ఇక లాస్ట్ అయిపోయినాయి అండి. ఈ లాస్ట్ కాయలు ఇవి. కొన్ని కాయలు నేను పచ్చడి పెడదామని తీసి పెట్టాను, అవి చూపిస్తాను. నేతి బీరకాయలు, కాకరకాయలు, ఈ 6 కాయలు నిమ్మకాయలు కోసాను. కాకరకాయల సైజు చూసారు ఎంతెంత పెద్ద సైజు వస్తున్నాయో. అయిపోండి. ఈ నిమ్మకాయలు చూసారా, గుత్తి గుత్తి 4 కాయలు గుత్తి, ఇక్కడ ఒక 2 కాయలు గుత్తి, ఇది విడిపోయింది. ఇక్కడ సిలోన్ బచ్చలి, తమలపాకులు చూసారా, చాలా మంచిదండి. రోజు 4 ఆకులు నమిలితే చాలా మంచిది. మనం ఎలాంటి మందులు కెమికల్స్ వాడకుండా పండించిన ఆకులు అన్నమాట ఇవి. తమలపాకులు జీర్ణశక్తికి కూడా చాలా మంచిది. మనకు ఎలాంటి ఎసిడిటీ ప్రాబ్లమ్స్ రావు. ఒక బెల్లం ముక్క పెట్టుకొని ఈ షుగర్ లేని వాళ్ళు 4 ఆకుల్లో తింటే ఎలాంటి ఎసిడిటీ ప్రాబ్లమ్స్ రావండి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా చెప్పాను. ఇక్కడ చూసారా, ఇవి ముదిరిన కాయలు అనమాట. కొంచెం ముదిరిన కాయలు, చిన్న కాయలు పచ్చడి పెడదామని నిలవ పచ్చడి కోసం అలా కోసి పెట్టాను చూడండి. ఇవి ఈ కొన్ని కాయలు ఎన్నంటే ఒక 4 4 8 కాయలు ఉన్నాయి చాలు. ఈ పచ్చడి కోసం కొంచెం కొంచెం లావు అయినాయి అనమాట, అంతే. అదిగోండి ఈ పచ్చడికి బాగుంటాయి. చిక్కుడుకాయలు ఇంకా వస్తున్నాయి చూసారా, చిక్కుడుకాయలు, క్లౌ బీన్స్ ఈ రెండు కలిపి కోసేసాను. ఇదిగోండి వైట్ చిక్కుడు, ఇది చాలా బాగుందండి. ఇది కనుపు చిక్కుడు కాదు, కనుపు చిక్కుడులోనే ఇది ఒక రకం వైట్ తెల్లగా ఉంది, ఇలా ఉంటుంది చిన్న సైజు, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత క్లౌ బీన్స్ కొన్ని, ఈ ఒక రకం చిక్కుడు రెడ్ కలరు, మొత్తం టోటల్ ఒక 4 రకాల చిక్కుళ్ళు కోసాను. లాస్ట్ లాస్ట్ అయిపోతున్నాయి అనమాట, లాస్ట్ కాయ. అయిగోండి
చూసారా ఈరోజు హార్వెస్ట్. వెంట వెంటనే ఇంత మొత్తంలో మనం మిద్దె తోటల్లో హ్యాపీగా కోసుకోవచ్చండి, ఈజీగా.